వేరుకుళ్ళు ఏమవుతుందనంటే ఏ వేరుకు పట్టుకుంటుందో తెలియదు. నేను స్ప్రే చేస్తాను, డ్రిప్ ఇస్తానంటే కుదరదు. ఇప్పుడు ఒక ఒక గడ్డి మందు ఏదో ఒక అది పీకయ్యే ఒకటి పీకింది, ఒక వేరు తీసుకురా. ఇప్పుడు డ్రిప్లో ఇస్తే ఎక్కడికి వెళ్తుంది? డ్రిప్ ఇచ్చాం, ఎక్కడికి వెళ్తుంది?
వేర్లకి
ఇక్కడ తగులుతుంది. ఇక్కడి నుంచి నీళ్లు కాబట్టి బలంగానే ఇది తీసుకొని అంతా పైకి వెళ్తుంది. ఇప్పుడు ఈ వేరుకు రోగం వచ్చింది అనుకో, నువ్వు ఇక్కడ బలం ఇస్తే, ఇక్కడ నీళ్లు ఇస్తే పనిచేస్తుందా?
చేయదు.
పనిచేయదు.
చేయదు.
అందుకని ఎక్కడి నుంచి పొయ్యాలి, ఇలా చుట్టూ పొయ్యాలి.
చుట్టూ వేయాలి.
ఈ మొక్కుంటే ఇలా పొయ్యాలి, నీళ్లు చుట్టూ పొయ్యాలి.
చుట్టూ వేయాలి.
ఇది మనం ఎందుకు ఇది అడుగుతాము? దీని ఇప్పుడు ఇది కాబట్టి చిన్నది కాబట్టి దీనికి ఒక అర లీటరు పావు లీటరు పోయమంటాం. ఇప్పుడు పదేళ్ల మొక్క అనుకో, ఒక్కొక్కసారి మేము పదిహేను లీటర్లు ఇరవై లీటర్లు పోయమంటాం. అంటే ఒక లీటర్ వంద లీటర్ నీళ్ళలో కలిపితే అది ఐదు చెట్లకే వస్తుంది. అదే పాతికేళ్ల చెట్టు అయితే మేము మూడు లీటర్ మూడు చెట్లకే వస్తుంది ఒక లీటరు. అంటే వయసుని బట్టి, ఎందుకంటే వేరు పెరుగుతుంది కదా, అందుకని ఏది ఇది ఒక్క వేరుకుళ్ళకే మనం ఇలాగా.
ఏజ్ని బట్టి.
అదే మన గ్రోత్ ఫిట్ ఇప్పుడు ఇచ్చామనుకో, డ్రిప్లో ఇచ్చేయండి. ముందర రోజు కొంతమంది ఏమంటారంటే, సార్ మేము ముందర రోజు నీళ్లు పెట్టేసుకుంటే కట్టేస్తా ఉంటారు. ఈ వీటికి కూడా నీళ్ళన్నీ తాగి కడుపు నిండిపోయి ఉంటది కదా, మన ముందు ఏం పోదు.